Fytika Fit Liver అనేది కాలేయం లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తయారు చేయబడిన ఒక సప్లిమెంట్ సప్లిమెంట్. ఇందులో సాధారణంగా మొక్కల ఆధారిత పదార్థాలు, ఆయుర్వేద మూలికలు మరియు యాంటీఆక్సిడెంట్లు యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవ్వబడ్డాయి. Fytika Fit Liver అంటే ఏమిటి? What is Fytika Fit Liver? ఇది కాలేయాన్ని శుద్ధి, డీటాక్సిఫికేషన్ చేసి దాని పనితీరును ఫంక్షన్ బలోపేతం చేయడానికి ఉపయోగించే ఒక ఔషధ గుణాలున్న సమ్మేళనం, హెర్బల్ బ్లెండ్. కాలేయం శరీరంలోని విషపదార్థాలను టాక్సిన్స్ తొలగించడంలో ముఖ్యపాత్ర పోషిస్తుంది. ఆ పనితీరును మెరుగుపరచడానికి ఈ సప్లిమెంట్ సహాయపడుతుంది. ముఖ్యమైన పదార్థాలు, కీ ఇంగ్రీడియంట్స్. Fytika Fit లివర్లో ఉండే ప్రధాన మూలికలు మరియు వాటి ప్రయోజనాలు. మిల్క్ థిస్టిల్ మిల్క్ థిసిల్ ఇది లివర్ కణాలను లివర్ సెల్స్ రక్షించడానికి మరియు దెబ్బతిన్న కణాలను పునరుద్ధరించడానికి రిస్టోర్ సహాయపడే యాంటీఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. కుట్కి కుట్కి పిక్రోరిజా కురోవా ఇది కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు పైత్యరసం బైల్ ఉత్పత్తికి మద్దతు ఇస్తుంది. కాస్ని కాస్ని చికోరి కాలేయాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది మరియు అరుగుదలను డైజెషన్ మెరుగుపరుస్తుంది. పునర్నవ పునర్నవ బోయర్హావియ డిఫూసా కాలేయానికి రక్షణ హెపాటోప్రొటెక్టివ్ ఇస్తుంది మరియు శరీరంలోని విషపదార్థాలను తొలగించడానికి తోడ్పడుతుంది. భూమి ఆమ్ల భూమి ఆమ్ల Phyllanthus amarus fatty liver fatty liver వంటి పరిస్థితుల్లో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. హల్దీ హల్దీ టుమరిక్ ఇందులో ఉండే కర్కుమిన్ కర్కుమిన్ వలన శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ప్రోబయోటిక్స్ ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి మరియు శరీర రోగనిరోధక శక్తిని ఇమ్యూనిటీ పెంచడానికి సహాయపడతాయి. ప్రయోజనాలు, కీ బెనిఫిట్స్. ఈ సప్లిమెంట్ తీసుకుంటే కలిగే ప్రధాన ప్రయోజనాలు ఇవి. Liver detoxification liver detoxification కాలేయంలో పేరుకుపోయిన విషాలు టాక్సిన్స్ మరియు మలినాలను తొలగించడానికి సహాయపడుతుంది. కణాల పునరుద్ధరణ సెల్ రీజనరేషన్ దెబ్బతిన్న కాలేయ కణాల మరమ్మత్తు రిపేర్ మరియు పునరుత్పత్తికి మద్దతు ఇస్తుంది. ఫ్యాటీ లివర్ ఉపశమనం ఫ్యాటీ లివర్ రిలీఫ్ కాలేయంలో కొవ్వు ఫ్యాట్ పేరుకుపోవడాన్ని తగ్గించడానికి తోడ్పడుతుంది. జీవక్రియ మెరుగుదల ఇంప్రూవ్డ్ మెటబాలిజం జీర్ణక్రియకు మరియు ఆరోగ్యకరమైన జీవక్రియకు సహాయపడుతుంది. ఎలా ఉపయోగించాలి? How to use. సాధారణంగా ఈ మాత్రలను రోజుకు ఒకటి లేదా రెండుసార్లు భోజనం చేసిన తర్వాత తీసుకోవాలని తయారీదారులు సిఫార్సు చేస్తారు. మెరుగైన ఫలితాల కోసం కనీసం మూడు నెలల పాటు వాడాలని సూచిస్తారు.